సీఎం జగన్ అంగన్వాడీలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలి. గుంటూరు ఉమ్మడి జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు గాదే వెంకటేశ్వరరావు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పీరాల పట్టణంలో భాగంగా శుక్రవారం మధ్యాహ్నం గుంటూరు ఉమ్మడి జిల్లాల జనసేన పార్టీ అధ్యక్షులు గాదే వెంకటేశ్వరరావు పర్యటించారు. ఈ నేపథ్యంలో భాగంగా పట్టణంలో నిర్వహిస్తున్న అంగన్వాడీల సమ్మెకు ఆయన సంఘీభావం తెలుపుతూ మాట్లాడడం జరిగింది. సీఎం జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర నేపథ్యంలో అంగన్వాడీలకు ఇచ్చిన హామీలకు సంబంధించి నేడు వాటిని తీర్చాలన్నారు. అలానే మాట తిప్పం మడం తిప్పం అన్న సీఎం జగన్మోహన్ రెడ్డి నేడు మాట తిప్పడం మడం తిప్పడం చేశారన్నారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటుగా పలువురు జనసేన పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ వాళ్ళు వచ్చి మేము వచ్చి మాట్లాడుతుంటే వాళ్ళు చెప్తున్నారు వాళ్ళ యొక్క బాధలు. వాళ్ళకి వచ్చే జీతం ఎంత, మీరు చేస్తున్న పని ఏంటి? జగనన్న గోరుముద్దులు, వైఎస్ఆర్ పోషణాహారాలు, పేర్లు మాత్రం నీది నీ అయ్యి పేర్లు ఉండాలి. కానీ అవి ఎవరు కొనుక్కొస్తున్నారు అంటే వాళ్ళకు వచ్చే జీతంలో నుంచి వాళ్ళు సరుకులు కొనుక్కొచ్చి ఆ పిల్లలకు పెట్టాలట. అంటే ఇది ఎట్లా ఉందంటే కాంట్రాక్టర్స్ రోడ్డు వేయటానికి ఆడు ముందు పెట్టుబడి పెడతాడు, వాడికి లాభం వస్తుంది. కానీ ఇక్కడ వీళ్ళకి కాంట్రాక్టర్ లాగా ముందు పెట్టుబడి పెడుతున్నారు, పోనీ లాభం వస్తుందా అంటే పిల్లాడికి గ్యాస్ సిలిండర్ మీద అర్ధ రూపాయి ఇస్తారట. ఒక్కొక్క పిల్లాడికి వీళ్ళు వంట వండి పెడితే రూపాయి పావులు ఇస్తారు. అంటే ఆ రూపాయి పావులకి నూనె దాంట్లోనూ కొనాలి, కూరగాయలు దాంట్లోనూ కొనాలి, ఉప్పు కారం పప్పు అన్ని దాంట్లోనూ కొనాలి. నేను అడుగుతున్నాను క్యాబినెట్లో ఉన్న ప్రతి ఒక్కరిని, మీరు మీ ఇంట్లో అదే రీతిగా వంట చేసుకుని తింటున్నారు మీరందరూ కూడా ఉండాలి కదా లెక్క. మరి పెద్ద గొప్పగా చెప్తున్నావు కదా, పెద్దది ఏదో అన్న వచ్చేసాడు పెట్టేశాడు పౌష్టికాహారం అని. ఇదే పౌష్టికాహారాన్ని మీరు కూడా తింటున్నారా ముఖ్యమంత్రి గారు? లేదా మీతో పాటు ఉన్నటువంటి మీ సహచర కమిటీలో ఉన్నటువంటి క్యాబినెట్లో ఉన్న మంత్రులు కూడా అదే రకంగా తింటున్నారా? పోనీ ఆ డబ్బులైనా సరే వాళ్ళు ముందు పెట్టుబడి పెట్టి కొనుక్కొచ్చి ఏదో రకంగా వంట వండి పెడితే పిల్లలకి 5 నెలలకి 6 నెలలకి కూడా మీరు వాళ్ళ జీతం వాళ్ళకి ఇవ్వట్లేదు. పోనీ మరి ఎట్లా? వాళ్ళు ఇప్పుడే అడిగాను, ఎందుకమ్మా మీరు ఆ ఉద్యోగాలు చేయటం అంటే, ఏదో ఒకటి అన్ని ఇంట్లో మేము వేరే చేయలేం కాబట్టి చేస్తున్నాం చెప్తే, పూర్తిగా మేము మా శ్రమని గవర్నమెంట్ దోసుకుంటాం తప్పితే గవర్నమెంట్ నుంచి మాకు రూపాయి కూడా వచ్చేది లేదు, మా శ్రమకు తగ్గ ఫలితం కూడా రావట్లేదు అంటున్నారు. మరి పక్కన చట్టాలని చెప్తున్నాయి, పనికి తగ్గ వేతనం కల్పించాలని, సమాన పనికి సమాన వేతనాలు ఉండాలని. ఇవాళ ఒక టీచరు, అంగన్వాడీ టీచరు ఉదయాన్నే 8:30కు వస్తే సాయంత్రం 5 గంటల వరకు కూడా.